హాయ్ అండి, ఈరోజు మనం సాంబార్ పొడి ఎలా తయారు చేద్దాం చూద్దాం రండి. ఇది ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఈ సాంబార్ పొడికి కావాల్సిన పదార్థాలండి: ధనియాలు, కందిపప్పు, మినపప్పు, మిరియాలు, మెంతులు, బియ్యం, ఎండు కొబ్బరి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి ఒక కప్పు ధనియాలు వేయండి. దాని తర్వాత పది పదిహేను ఎండుమిర్చి వేసి నూనె లేకుండా వేయించండి. నూనె అవసరం లేదండి దీనికి, నూనె అవసరం లేకుండా వేయించేసేయవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి ధనియాలు వేగాయండి, తీసి పక్కన పెట్టేద్దామండి. తర్వాత ఒక మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి వేయించండి. తర్వాత ఒక ఒక అరకప్పు కందిపప్పు కూడా వేసి వేయించండి బాగా. ఇప్పుడు వేయించేసాం కదండి. తర్వాత ఒక స్పూను మెంతులు వేయండి. మెంతులు వేసి అవి కూడా వేయించండి. ఒక స్పూను మిరియాలు, ఒకటిన్నర స్పూను మినప్పప్పు, ఒక ఒకటిన్నర స్పూను జీలకర్ర వేసి బాగా వేయించండి. తర్వాత ఒక రెండు స్పూన్లు బియ్యం కూడా తీసుకొని వేయండి, ఎందుకంటే పులుసు చిక్కబడుతుందండి. తర్వాత ఎండు కొబ్బరి తీసుకున్నాం కదండి, అది కూడా వేసి వేయించండి. ఇప్పుడు బాగా వేగాయండి. తర్వాత వాటిని చల్లార్చిన తర్వాత జార్లో వేసి ఒక స్పూను ఇంగువ పొడి వేయండి. తర్వాత గ్రైండ్ చేయండి. మొత్తగా పొడి అయింది. ఆ విధంగా పొడి అవ్వాలండి. అంతేనండి, సాంబార్ పొడి రెడీ అండి. ఇది ఒక నెల రోజుల దాకా నిల్వ ఉంటుందండి. మీకు ఈ సాంబార్ పొడి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.